అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము 91వ కీర్తన 10వ వచనము. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. అబ్బా, ఎంత చక్కని వాగ్దానం కదా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో చెప్తున్నాడు, ఏ అపాయము నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నిజమే, మనము లేచినప్పటి నుంచి అనేకమైన అపాయాల మధ్య వెళ్తూ ఉంటాము కదా. మన పని ఒత్తిడిని బట్టి హడావిడిగా ఉరుకులు పరుగులు జీవితం కదా. అలాంటి ఉరుకులు పరుగులు జీవితంలో అనేకమైన ఒత్తిడులకు గురి అవుతూ ఉంటాము. అలాంటప్పుడు ఆ స్ట్రెస్ వల్ల, ఆ ఒత్తిడి వల్ల, ఆ టెన్షన్స్ వల్ల చాలా రోగాలు కూడా వస్తూ ఉన్నాయి కదా. వయసుతో సంబంధం లేకుండా చిన్నవారి నుంచి పెద్దవారి వరకు అనేకమైన రోగాలతో ఉంటున్నాం కదా. అందుకే కాబోలు దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ఏ అపాయము నీ చెంతకు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఎప్పుడు ఈ వాగ్దానం మన పట్ల నెరవేర్పు జరుగుతుంది అంటే, ప్రార్థన అనే కంచెను మన గృహం చుట్టూ, మన కుటుంబం చుట్టూ మనం వేసుకున్నట్లయితే, ఉదయాన్నే లేవగానే మన దినాన్ని ప్రార్థనతో ప్రారంభించినప్పుడు ఆ ప్రార్థనే మనకు కంచెగా ఉంటుంది. మన కుటుంబస్తులందరికీ కూడా మనకి ఆ ప్రార్థనే ఒక ప్రొటెక్షన్. ఆ ప్రార్థనే మన పిల్లలకు, మనకు అందరికీ ఒక ప్రొటెక్షన్ లాగా ఉండి మనల్ని కాపాడుతుంది. అనేకమైన తెగుళ్ళ నుంచి, అపాయాల నుంచి మనల్ని ఆ ప్రార్థనే, ఆ కంచె ఒక ప్రొటెక్షన్ లాగా మనల్ని కాపాడుతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ యోబు. యోబును అపవాది అటు ఇటు తిరుగుచు ఆయన టచ్ చేయాలని చూసింది. ఎవరు మృంగుదుమా అని చూసినప్పుడు యథార్థవంతుడుగా యోబు కనిపించాడు. అయితే యోబును టచ్ చేయాలని చూసింది, కానీ ఆయన చుట్టూ ఏముంది? దేవుడు ఒక కంచెనుంచాడంట ఆయన. ఎందుకు అంటే యోబు నిత్యము నిత్యము బలులర్పిస్తూ ఉన్నాడు. తన బిడ్డల కోసం, తన కోసం, వారి కుటుంబస్తుల కోసం బలులర్పిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ బలులు ఆయన చుట్టూ కూడా ఒక కంచెగా దేవుడు వేశాడు. అప్పుడు అపవాది కూడా ముట్టడానికి ధైర్యం చేయలేదు, దానికి చేత కాలేదు. అందుకే దేవుడి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని వచ్చింది. నువ్వు ఆ కంచెను తీసే ఒకసారి, ఒకసారి నేను అతన్ని టచ్ చేస్తాను, అప్పుడు కూడా నిన్ను స్మరిస్తాడా, అప్పుడు కూడా తన విశ్వాసాన్ని ఎక్కడా కోల్పోడా చూద్దామని టెస్ట్ చేయడానికి, ఆ కంచెను తీసేయడానికి దేవుడు పర్మిషన్ తీసుకొని మరీ వచ్చింది. అయితే అప్పట్లో ఆ బలులు కదా, కానీ ఇప్పుడు బలులు అవసరం లేదు. ప్రార్థన, మన ప్రార్థనలు విజ్ఞాపనలే బలులు. ప్రార్థన అనే బలులతో మన చుట్టూ ఒక కంచె వేసుకోవాలి. ఆ కంచెను టచ్ చేయడానికి అపవాది భయపడుతుంది. అప్పుడు దేవుడి పర్మిషన్ లేకుండా మనల్ని తాకడానికి కూడా అది ధైర్యం చేయలేదు. అందుకనే మన రోజును మనం ప్రార్థనతో ప్రారంభించినప్పుడు మన గృహం చుట్టూ, మన కుటుంబస్తులందరి చుట్టూ, మన బిడ్డల చుట్టూ ఆ ప్రార్థనే ఒక కంచెగా ఉంటుంది. ఏ అపాయము మన చెంతకు రాదు, ఏ తెగులు కూడా మనల్ని సమీపించదు. ప్రార్థన అనే కంచెతో మన దినాన్ని మనం ప్రారంభించుకుందాము.
అందుకే సుఖాసక్తి గల స్త్రీలారా, రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా మీ హృదయాలను ఆయన సన్నిధిలో కుమ్మరించండి మీ బిడ్డల కోసం అని దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే, మన ఉదయ రేయి మొదటి జామున లేచి మన మీదే ఆ భారం పెట్టాడు దేవుడు, స్త్రీల మీదే. అందుకే మనందరము ఉదయాన్నే లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా మన విజ్ఞాపనలు, మన ప్రార్థనలు, మన యాచనలు ఆయన సన్నిధికి తెచ్చినప్పుడు మన చుట్టూ, మన గృహాల చుట్టూ, మన కుటుంబస్తుల చుట్టూ, మన దేశ రాష్ట్రాల చుట్టూ, మన సంఘాల చుట్టూ ప్రార్థన అనే కంచె ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. ఎంత స్ట్రాంగ్గా మనం ప్రార్థన చేస్తామో అంత స్ట్రాంగ్గా కంచె ఉంటుంది. అప్పుడు ఏవి కూడా మనల్ని తాకలేవన్నమాట. ప్రార్థన అనే కంచెతో మనం ఈ దినాన్ని ప్రారంభించుకుందామా? మన గృహం చుట్టూ, మన కుటుంబస్తుల చుట్టూ ప్రార్థన అనే కంచెను స్ట్రాంగ్గా బిల్డ్ చేద్దామా? ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయమేమి రానే రాదు, రానే రాదయ్యా. ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయమేమి రానే రాదు, రానే రాదయ్యా. లా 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 లా. లా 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 లా. నిజమే, ఏ తెగులు మన గుడారాన్ని సమీపించదు, ఏ అపాయము మన చెంతకు రాదు. ప్రార్థన అనే కంచెను మన చుట్టూ వేసుకున్నట్లయితే, ప్రార్థనతో మన కంచెను మన గృహాల చుట్టూ, మన దేశ రాష్ట్రాల చుట్టూ, మన సంఘం చుట్టూ కంచెను వేసుకుందామా? శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు. నిజమే, ఏ శోధనలు, అపాయాలు పొంచి ఉంటున్నాయి, వాటన్నిటి నుంచి తప్పించుకోవాలంటే ప్రార్థన అనే ఒకే ఒక్క ఆయుధం మన దగ్గర ఉంది, అంతే. ఆ ప్రార్థనతోనే మనం దేన్నైనా కూడా జయించగలము. ఎటువంటి అపవాది కుయుక్తులైనా కానీ దాని బాణములన్నింటినీ కూడా మనము విరిచేయగలము. ప్రార్థన అనే కంచెను మన చుట్టూ వేసుకున్నట్లయితే ఏ తెగులు మన గుడారాన్ని సమీపించదు, ఏ అపాయము మన చెంతకు రాదు. చిన్న ప్రార్థనతో మనం ఈ దినాన్ని ప్రారంభించుకొని మన కుటుంబస్తుల చుట్టూ ప్రార్థన అనే కంచెను వేసుకుందామా? మహోన్నతుడా, మహాఘనుడా, సర్వశక్తిమంతుడా, సర్వలోకాధికారి, సర్వాంతర్యామి, సర్వం నెరిగిన వాడవయ్యా, ఆకాశ మహాకాశంలో పట్టజాలని దేవుడవయ్యా, సకలాశీర్వాదాలకు కారణభూతుడవయ్యా, స్తుతులయ్యా, స్తోత్రం రాజా. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో నిన్ను ఆశ్రయిస్తున్నామయ్యా, నీ యొక్క పాదాల చెంతకు వస్తున్నామయ్యా. ఈ దినమంతా కూడా ప్రభువా, ఏ తెగులు మమ్మల్ని సమీపించకుండా, ఏ తెగులు మా గుడారాన్ని సమీపించకుండా, ఏ అపాయము కూడా మమ్మల్ని తాకకుండా ప్రభువా, ప్రార్థన అనే కంచెతో మా కుటుంబస్తుల చుట్టూ, మా గృహం చుట్టూ నీ యొక్క ప్రభువా అగ్ని ప్రాకారముల వలె ఉంచండి అయ్యా. మా దేశ రాష్ట్రాల చుట్టూ మా యొక్క సంఘాల చుట్టూ ప్రభా యేసయ్యా నీ కంచె కాపుదల అగ్ని ప్రాకారం ఉంచండి ప్రభా. ప్రార్థనతో మేము ప్రారంభిస్తున్నామయ్యా. ఈ దినమంతా కూడా ప్రభా ఎటువంటి అపాయాల గుండా మేము వెళ్ళడానికి వీల్లేదయ్యా, ఏ తెగులు గుండా మేము వెళ్ళడానికి వీల్లేదయ్యా. ఈ ప్రార్థన అనే కంచెతో మా కుటుంబాల చుట్టూ, మా గృహం చుట్టూ ప్రభా నీ యొక్క అగ్ని ప్రాకారం ఉంచండి అయ్యా, ఒక ప్రొటెక్షన్ ఉంచండి అయ్యా. నిజమే దేవా, అపవాది ఎవరిని మృంగుదుమా అని అటు ఇటు తిరుగుతున్నప్పుడు ప్రభా ఈ యొక్క ప్రార్థన ఒక కంచెలాగా మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది కనుక ప్రభా యేసయ్యా నీ యొక్క ప్రొటెక్షన్ని మా మీద ఉంచండి, మా చుట్టూ ఉంచండి అయ్యా. స్తోత్రం రాజా. ఈ దినమంతా కూడా ప్రభా నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని, సంరక్షణను మీరు మాకు అనుగ్రహించమని సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కేవలం మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.